హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. నాన్న, ఈరోజు మనము సగ్గు బియ్యంతో దోశ చేసుకుందాం. నాన్న, ఎప్పుడు మనము బియ్యము మినపప్పు పప్పులు వేసి చేసుకుంటాం కదా, ఈరోజు సగ్గు బియ్యంతో దోశ చేసుకుందాము. వాటికి కావలసిన పదార్థాలు చూపిస్తాను నాన్న. ఒక కప్పు సగ్గు బియ్యం, ముప్పావు కప్పు మినపప్పు, చిన్న టీ గ్లాస్ నాన్న ఇది, ముప్పావు కప్పు రైస్, హాఫ్ కప్పు అటుకులు, ఒక్క స్పూను శనగపప్పు, హాఫ్ స్పూను మెంతులు నాన్న. ఇవి ఒక నలుగురికి వస్తుంది నాన్న బ్రేక్ఫాస్ట్. వాటిని బట్టి మనం క్వాంటిటీ పెంచుకోవచ్చు. ఇది ఇప్పుడు నానబెట్టుకొని ఉదయం నానబెట్టి నైట్ మిక్సీ చేయాలి నాన్న. మిక్సీ చేసి నైట్ మొత్తం అలాగే ఉంచాలి. ఉంచి ఉదయం మనం దోశ వేసుకోవాలి. ఇప్పుడు ఇది నానబెట్టేసుకుందాం నాన్న. నానబెట్టుకొని మిక్సీ చేసి చూపిస్తా. ఓకే నాన్న, మనము నైట్ మొత్తము సగ్గు బియ్యము మినపప్పు అవి నానబెట్టుకున్నాం కదా, నైటే ఉదయం నానబెట్టుకొని నైట్ మిక్సీ చేసి పెట్టుకున్నాం నాన్న. నైట్ మొత్తం ఇలా పులవనిచ్చినాం. ఇప్పుడు ఇది మనం దోశ వేసేసుకుందాం. ఇందులో ఒక స్పూను సాల్ట్ వేసేద్దాం నాన్న. ఇగో మంచిగా చక్కగా పొంగింది పిండి, చూసారా? ఇది ఇలా కలిపేసుకుందాం. ఇగో ఎంత బాగా పొంగింది చూసారా పిండి, మంచిగా పులిసింది నాన్న పిండి. ఇది కలిపేసుకుందాం. ఇదే ఒకే లెవెల్లో ఇట్లా కలిపేసుకుందాం. కలిపేసుకొని ఇప్పుడు దోశ వేసుకొని చూపిస్తాం. ఇలా ఇలా వేసేసుకోవాలి పిండి. ఓకే, దోశ ఇదా నాన్న, దోశ బ్యాటర్ ఇలా ఉండాలి. ఓకే, మరీ పలసగా ఉండవద్దు నాన్న, ఇలాగే ఉండాలి. ఇప్పుడు దోశ వేసుకొని చూపిస్తాం. ఓకే, ఇప్పుడు మనం దోశ వేసేసుకుందాం. saggubiyyamdosa వేసుకుందాం నాన్న. ఓకే, ఇలా స్మూత్గా అనేసి. ఓకే, మీకు ఈ పిండి ఏమన్నా కొంచెము పత్తలా అనిపించింది, ఏమన్నా అతుక్కున్నట్లు అనిపిస్తే కొంచెము బియ్యం పిండి వేసేసుకున్నాను, టెన్షన్ పడొద్దు. కొద్దిగా బియ్యం పిండి వేసుకోండి. ఓకే, చాలా బాగా వస్తుంది. స్మూత్గా ఇలా వేసుకోండి.
దీనిపైన కాస్త క్యారెట్ వేద్దాం, పిల్లలకు మంచిది కదా, మంచిగా తింటారు. ఇట్లా క్యారెట్ వేసాం. ఉట్టిగా అయితే క్యారెట్ తిన్నారు పిల్లలు, ఇట్లా వేసేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర వేద్దాం అన్న. మీకు పిండి ఏమన్నా లూజ్ అనిపించి ఏమన్నా ఇబ్బంది అనిపిస్తే కొద్దిగా బియ్యం పిండి వేసి కలిపి వేసుకోండి అన్న, టెన్షన్ పడకుండా. ఓకే, కొద్దిగా ఆయిల్ వేద్దాము. అక్కడక్కడ అక్కడ ఒక్కొక్క డ్రాప్ ఆయిల్ వేద్దాం. ఇది కొంచెం స్లోగా కాలుతుంది నాన్న, saggubiyyamdosa నిదానంగా కాల్చుకోండి. ఓకే, ఇది ఒక్క రెండు నిమిషాలు కాలనిద్దాం నాన్న. దోశ అయిపోయింది, తీసేద్దాం నాన్న. చక్కగా కాలింది దోశ. నెక్స్ట్ దోశలన్నీ ఇలాగే వేసేసుకో. ఓకేనా? నెక్స్ట్ ఇంకొకటి ఒక్క డ్రాప్ ఆయిల్ వేసి ఒక క్లాత్ తోటి ఇలా తుడిచేసుకున్నాను. క్లాత్ అయినా సరే ఆనియన్తోనైనా సరే చెంచంతా ఇట్లా తుడిచేసుకున్నాము. మీకు క్యారెట్ అవసరం లేకపోతే ప్లేన్ ప్లేన్గా వేసేసుకున్నాను. ఓకే, దీన్ని మీద ఏమైనా పల్లీల పొడి, కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. స్లోగా వేసుకో. ఓకే, అట్లా పిల్లలకు ఇట్లా మనం వేసుకొని పెద్దవాళ్ళు ఇట్లా కొబ్బరి పొడి ఉంది నాన్న, ఇది కొబ్బరి, ఎండుకారము, జీలకర్ర, ఎల్లిపాయలు వేసి పొడి చేసింది. ఇది ఇట్లా వేసేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇట్లా మీకు ఎట్లా నచ్చితే అట్లా చేసుకోవచ్చు. ఆనియన్స్ ఇష్టం ఉన్న వాళ్ళు ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. ఇది ఒక రెండు నిమిషాలు కాలనిద్దాం నాన్న. కొబ్బరి పొడి వేసుకున్నది ఇంకొక దోశ, ఇది తీసేద్దాం నాన్న. ఓకే, చక్కగా బ్రౌన్ కలర్ మంచిగా కాలి. ఇలా మీకు ఎట్లా నచ్చితే అట్లా వేసేసుకోండి దోశ. నాన్న saggubiyyamdosa రెడీ నాన్న. అల్లం చట్నీ, అల్లం చట్నీతోనే టేస్ట్ చేద్దాం నాన్న. దీనికి టమాటా పచ్చడి, పల్లీల పచ్చడి మంచిగా ఉంటుంది నాన్న. మీకు ఏది నచ్చితే దాంతో తినేసేయండి నాన్న. నేను ప్రస్తుతం అల్లం పచ్చడి ఉంది, దాంతో సర్వ్ చేసుకున్నాను. ఓకే, క్యారెట్, ఆనియను, కొబ్బరి పొడి ఇదంతా చాలా సూపర్గా ఉంటుంది నాన్న. ఇది అల్లం పచ్చడి.